లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు. ఆత్మలో ప్రార్థన చేయుట. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని యుండుడి. యూదాపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనము. మనము దేనిని అనుసరిస్తున్నామో దాని విషయమై జాగ్రత్తగా నుండాలి. మనము దేని కొరకు ప్రార్థిస్తున్నామో ఎరిగి ఉండాలి. ఒకడు వయసులో ఎదిగినప్పటికీ ఆత్మలో ఎదగకపోవచ్చు. చిన్న చిన్న వాటిని మనము పట్టించుకుంటాము. దేవుడైతే లోతైన విషయాలను గూర్చి చింతించుచున్నాడు. అతి సామాన్యమైన స్థితిలో కూడా శోధన ఉన్నది. ఇతరుల మధ్య నీవు నిలవబడినప్పుడు అలాంటి స్థితిలోనికి నీవు అందరి దృష్టిని మరలుస్తావు. మిగిలిన వారికంటే నీవు దీనుడవు అని నీవు పొంగిపోవచ్చు. నేను సుందర్ సింగ్ వలె కాషాయ వస్త్రాలను ధరించాలని కోరాను. కానీ ప్రజల దృష్టిని నీ వైపుకు ఆకర్షించుకుంటావు కనుక అలా చేయవద్దని దేవుని వాక్యాన్ని ధ్యానించమని దేవుడు నన్ను హెచ్చరించాడు. నా ప్రార్థన అంతయు దేవుని వాక్యానుసారంగానే ఉండినది. దేవుని వాక్యానికి విరుద్ధమైనదేదియు నేను దేవునిని అడగలేదు. నీవు వాక్యానుసారంగా ప్రార్థించావంటే పరలోకంలో అది వినబడుతుంది. ఏ శోధన అకస్మాత్తుగా నీ మీదికి రాదు. ఆత్మలో ప్రార్థించుము. నీకు శుద్ధ హృదయము, మంచి మనసాక్షి ఉంటే పరిశుద్ధాత్ముడు నీలో నివసిస్తాడు. విశ్వాసము మీద నీ జీవితాన్ని కట్టుకొనుచున్నప్పుడు రోగులను స్వస్థపరచగలుగుతావు. కానీ స్వస్థతలు చేసే వ్యక్తిగా జాగ్రత్తగా ఉండాలి. స్వస్థత నొందిన వారు నిన్నొక దేవునిలా చూస్తారు. స్వస్థపరచువాడు దేవుడే అన్న లోతైన గ్రహింపు నీకు ఉండాలి. నీ ఆత్మ శుద్ధీకరింపబడాలి. బైబిలును అర్థం చేసుకోవడానికే మనము తిరిగి జన్మించాము. ఎటువంటి అనుమానము లేకుండా వాక్యాన్ని అంగీకరించే సామర్థ్యతను కలిగి ఉండాలి. ఇది వరకైతే బైబిలు నీకు అసలు ఇష్టంగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు బైబిలు ఎంతో ఇష్టంగా ఉన్నది. అయితే దేవుని వాక్యాన్ని చదవకుండా ఆటంకపరచాలని సాతాను ప్రయత్నిస్తాడు. వాడు బలమైన శత్రువే గాని దేవుడు వానికంటే గొప్పవాడు.
అంతరంగ సౌందర్యము కంటే బాహ్య సౌందర్యాన్నే మనము ఎక్కువగా ఇష్టపడతాము. నలుపుగా ఉన్న వానిని పెండ్లి చేసుకోవాలంటే అమ్మాయిలు ఇష్టపడుటలేదు. అట్లే నలుపుగా ఉన్న అమ్మాయిని పెండ్లి చేసుకోవడానికి అబ్బాయిలు ఇష్టపడుటలేదు. తెలుపుగా ఉన్న అమ్మాయిల హృదయాలలో దయ్యములు ఉండవచ్చు. వారిని పెండ్లి చేసుకున్న తరువాత కుర్రవాళ్ళు నరకాన్ని అనుభవించాలి. దేవుని విలువలు మనుషుని విలువల కంటే వ్యత్యాసముగా ఉంటాయి. నీ ఆత్మ పరిశుద్ధపరచబడినప్పుడు వేటినైతే దేవుడు విలువగా ఎంచుతాడో వాటిని నీవును విలువగా ఎంచుతావు. అలా చేయునప్పుడు దేవుని చిత్తం తెలుసుకోవడం అంత కష్టమైన పని కాదు. అంతరాత్మ ప్రేరణ ద్వారా దేవుని చిత్తమును నీవు తెలుసుకుంటావు. ఎం దానియేలు గారు.